తెలుగు రాష్ట్రాలు గర్వించదగ్గ వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జి భవానీ ప్రసాద్ అన్నారు. వ్యవసాయం, సాంకేతిక పరిజ్ఞానంతో పాటు పలు రంగాల్లో ప్రగతి సాధించేందుకు ఆయన తీవ్రంగా శ్రమించారని, శ్రమిస్తున్నారన్నారు. చంద్రబాబు X.X పుస్తకాన్ని ఫిలింనగర్ కల్చరల్ క్లబ్లో ఏపీ రెరా మాజీ చైర్మన్ డాక్టర్ రామనాథ్ వెల్మటి కలిసి ఆవిష్కరించారు. రాజకీయ రచయిత రాజకీయ వివాదాల జోలికి వెళ్లకుండా కేవలం చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం, అభివృద్ధి విషయంలో విజన్ను మాత్రమే ప్రస్తావించడం అభినందనీయమన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కాన్హా శాంతివనంలో వెల్నెస్ సెంటర్ను డిప్యూటీ సీఎం భట్టి ప్రారంభించారు. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరమని భట్టి విక్రమార్క అన్నారు. కొత్త పరిశోధనలు చేస్తూ రైతులకు మేలు చేస్తున్నారని, క్రీడా మైదానాలు, వ్యాయామం పలు రకాలుగా ప్రజలకు అందుబాటులోకి తేవడం మంచి విషయమన్నారు. తమ డిమాండ్లను నెరవేర్చాలని ఉస్మానియా యూనివర్సిటీలోని పరిపాలనా భవనం వద్ద ఎన్జీఓఎస్ స్టాఫ్ అసోసియేషన్ డిమాండ్ డే పేరుతో నిరసన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలకు తక్షణమే రెగ్యులర్ వీసీలను నియమించాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న డీఏ, నూతన పీఆర్సీని అమలు చేయాలని కోరారు. యూనివర్సిటీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఆరోగ్య కార్డులను జారీ చేయాలన్నారు. హబ్సిగూడలో దారుణం చోటు చేసుకుంది. మొన్న జరిగిన రోడ్డు ప్రమాద ఘటన మరవకముందే మరో ప్రమాదం జరిగింది. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంపు వద్ద లారీ ఢీకొని స్కూల్ విద్యార్థిని మృతి చెందింది. తల్లితో పాటు ద్విచక్ర వాహనంపై వెళ్తున్న విద్యార్థిని లారీ ఢీకొంది. జాన్సన్ గ్రామర్ స్కూల్లో 6th class చదువుతోంది. సంఘటన స్థలానికి చేరుకుని ఓయూ పోలీసులు విచారణ చేస్తున్నారు. కాగా లారీ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైడ్రా పనితీరు పట్ల రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ హర్షం వ్యక్తం చేశారు. హైడ్రాకు తన ఎంపీ ల్యాడ్స్ నుంచి 25 లక్షలు కేటాయించారు. అందుకు సంబంధించిన లేఖను హైడ్రా కార్యాలయంలో కమిషనర్ రంగనాథ్ను కలిసి అందించారు. నగరంలోని చెరువులను కాపాడడం కోసం సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాను ఏర్పాటు చేశారని తెలిపారు. కేసీఆర్ హయాంలో నగరంలోని చెరువులన్నీ కబ్జాకు గురయ్యాయన్నారు. అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారిని ఎవరిని హైడ్రా వదిలిపెట్టదని స్పష్టం చేశారు. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ సహకార శాఖ అధికారి ఏసీబీకి చిక్కారు. సహకార శాఖలో డిప్యూటీ రిజిస్ట్రార్ కార్యాలయంలో బొమ్మల శ్రీనివాసరాజు అసిస్టెంట్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నారు. Navabharat cooperative urban bank limited కేసులో ఫిర్యాదుదారు సహాయం చేయాలని ఆర్బిట్రేటర్గా ఉన్న శ్రీనివాసరాజును కలిసి కోరారు. దీంతో శ్రీనివాసరాజు ఫిర్యాదుదారుకు ఫేవర్ చేసే క్రమంలో ₹1,00,000 లంచం తీసుకున్నారు. దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు శ్రీనివాసరాజును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నగదు స్వాధీనం చేసుకుని శ్రీనివాసరాజును అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. ఓల్డ్ బోయిన్పల్లిలోని హరిజన బస్తీవాసులకు హైడ్రా నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని ఈటెల సందర్శించారు. వారి సమస్యలను విన్నారు. అత్యధిక కాలం కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉందని, వారి హయాంలోనే చెరువులు కబ్జాకు గురయ్యాయని ఆరోపించారు. పరిపాలన అనుభవం లేని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠంపై కూర్చొని ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని చెప్పారు. ఒక్క ఎన్ కన్వెన్షన్ కూల్చి విపరీతమైన ప్రచారానికి వాడుకుంటున్నారని పేర్కొన్నారు. 1-2 ధనవంతుల భవనాలు కూల్చి వందలాది మంది పేద ప్రజల ఇళ్లను కూల్చుతున్నారని వెల్లడించారు.
తాత ముత్తాతల నుంచి నివసిస్తున్న తమ స్థలాలను అక్రమంగా స్వాధీనం చేసుకోవడమే కాక తమను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్న సమస్యపై చర్యలు తీసుకోవడమే కాకుండా ఆ భూములను తమకు ఇప్పించాలని ప్రభుత్వానికి కొండకల్ తండావాసులు విజ్ఞప్తి చేశారు. తమ భూములను ఓ ప్రముఖ నిర్మాణ సంస్థ ప్రయత్నిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలోని మంత్రులను అడ్డుపెట్టుకుని కబ్జాకు ప్రయత్నాలు ప్రారంభించారని చెప్పారు. ప్రతి పౌరుడు యూనిఫామ్ లేని పోలీస్ అని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి అన్నారు. మేడ్చల్ పట్టణంలో ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వాలీబాల్ టోర్నమెంట్ పోటీలను డీసీపీ కోటిరెడ్డి ప్రారంభించారు. ప్రతి పౌరుడు సమాజంలో జరిగే అసాంఘిక కార్యకలాపాల సమాచారం సేకరించడంతో పాటు పోలీసులకు ఆ సమాచారాన్ని అందించాల్సిన బాధ్యత యువతపై ఉందని అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ మొదటి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు SSF state president Saganti Rajesh ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్పోర్ట్స్ కోటాలో ఇవ్వనున్న 2% రిజర్వేషన్, అదేవిధంగా ప్రైమరీ స్కూల్స్ లో పీటీ రిక్రూట్మెంట్ జరిగితే ప్రతి ఒక్క విద్యార్థి క్రమశిక్షణతో ముందుకు రావడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ హైస్కూల్లో 1600 పోస్టులను విడుదల చేయాలని, ఇంటర్ డిగ్రీలో 393 పోస్టులు ఉన్నాయన్నారు.